కావాలి చెత్తకరు చేతులు బరాబర్ రావాలి.
అయితే వెంకటరాముడా చిన్నది మళ్ళీ ఒక పాలకచ్చకాయ పట్టుకొస్తా బిడ్డ.
How
ఇగో ఉఫ్, ఇగో మళ్ళీ ఒక పాలకచ్చకాయ వేసిన బిడ్డడా.
how how
ఈ పాలకచ్చకాయ కానీ చెట్టు ఇక్కడ చెప్తా. ఇగో మన చెట్ల క్రియ విద్య మంత్రం కాదు బిడ్డది, మ్యాజిక్లు బిడ్డ.
how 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 how
చెట్టు నింపి ఈ ఎముకలు గిరగడి దింపాలి. ఈ దేవుడు రాజన్న తండ్రి దండం పెట్టి ఒక్క నిమిషం గిడ పెట్టాలి బిడ్డ.
how
మళ్ళీ పెట్టి దింపాలి బిడ్డ. దింపి ఇగో ఈ మళ్ళీ పాలకచ్చకాయ ఇలా పెట్టాలి బిడ్డ.
how how
ఈ సార్లు మూడు అందరూ మూడు చూపిస్తున్నా.
how
పది నిమిషాలు బిడ్డ మనది పాలసేపు చూపించద్దు బిడ్డ. మా సార్ కూడా పోతారు మళ్ళీ.
how
ఇక పోతుంది బిడ్డ మళ్ళీ పాలకచ్చకాయ.
పోవాలా?
స్వామి తండ్రి భగవంతుడా ఎక్కడున్న ఈశ్వర పదివేలు సార్లు తండ్రి నీకు ఏ భగవంతుడు వెనకట రామ టెంకినట మా సారు చూడలే కదా, వెనకట రామ టెంకిలు బంగారు ఉండునట, అవి నాకు తెలియదు.
How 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 how
కాకపోతే మా అయ్యలు నేర్పిన బిడ్డ అది.
how
పోతుంది పోతుంది బిడ్డ.
ఊపు ఊపు.
కాళీ ఓం కాళీ కాళీ మాత్రం కమచ్చమాయి పో పో ఊపురా బిడ్డ మన సార్.
How how
నువ్వు తమ్మాకు బుక్కినావు అరే నువ్వు బిడ్డ తమ్మాకు బుక్కినావురా?
నేను ఊపుతా, నేను ఊపానా? ఏ బుక్కలే. How ఫు ఫు హా హా
ఉదయం దొరకలు బిడ్డ కిందికెళ్ళి విత్తావురా నీ ఊపుడు సలవడా. నువ్వు బలంకర్ రావుడా పో తల్లి అమ్మవారాని.
how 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 how
నువ్వు ఉత్తావా తాత? ఉత్తావా ఉత్తావా? నలుతున్న బిడ్డ అదనము కూడా తండ్రి Jagadamba రావే పరంజ్యోతి రావే ఆదిశక్తి అమ్మ అమ్మవారం ఉన్నవే భద్రకాళి అమ్మ వీరలోకమాత.
how how how
ఇక దగ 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 మెరుతున్నవా నా తల్లి శారదమ్మ ఉన్నవే దేవి.
how
ఈ దివి రావణ టెంకినాడు చూడు ఇంకా చూపిస్తా తిర్రమర్ర కూడా మరిస్తా. ఇగో ఇటు చూస్తే బిడ్డ దేవతలే, ఇగో రామ లక్ష్మణులు, ఆ రామ లక్ష్మణులు బిడ్డ దీని ఉంటారు.
how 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 how
ఇగో ఇటు తిరిగి తింపి చూస్తే బిడ్డ మళ్ళా తర్వాత ఇగో ఇక్కడ చూడండి బిడ్డ హనుమాన్లు సీత రాముడు లక్ష్మణుడు పోయేతుర్రు బిడ్డ.
how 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 how
మళ్ళా మంతరిచి మా సార్కి ఇద్దాం బిడ్డ. మా సారు కూడా ఒక తులం బంగారం కొలుసు చేపించుకుంటాడు, చేపించుకుంటా సారు.
చేపించుకుంటాడు. How how
ఇంకా రాముడా ఇక్కడ పెట్టి సరే ఒక తాంబేల బుర్ర పట్టుకొస్తా చూస్తావా బిడ్డ?
చూపి.
ఇది ముసలి బుర్ర, ఇది ముసలి బుర్ర అంటే బిడ్డ ఇది తాంబేల బుర్ర పట్టుకో చూడు.
How how
ఇది దాస తాంబేల బుర్ర అంటారు బిడ్డ. ఇది దాస తాంబేల బుర్ర ఎట్లా అంటారా అంటే బిడ్డ, అయితే ఆ కాలంలో ఏదో మా దిష్టికో బిష్టికో పనిచేసినట్ట బిడ్డ అది, దిష్టికో బిష్టికో పనిచేసినట్ట.
how హా how how how
కాకపోతే మాత్రం బిడ్డ ఈ కాలంలో మాత్రం బిడ్డ ఇప్పుడు ఏమంటే ఇంత ముందుకు నువ్వేమంటివిరా?
how
ఏమంటివి తాంబేలుగా ఇప్పుడు ఏమంటివి?
తాంబేలు
ఈ బొమ్మను చూపిస్తాంటే ఏ బొమ్మను పంపిస్తావు దా అమ్మవారా పచ్చి నిమ్మకాయ మీద గిరగిర దింపి అరే ఇంకా రాముడా ఈ బొమ్మను బరాబర్ ఉత్సవ పిత్త సుత్తావరా?
పోపేయాలి పోపేయాలి. How how
అరే ఇన్నట్టు ఉత్సవం పోయి పోయి ఇన్నట్టు ఉత్సవై పోయి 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 బిడ్డ పోయి ఒక సుక్కన పడింది దండం పెడుతుంది.
పోయి.
పడే పడే పడుతున్నావా?
సిగ్గుపడుతుంది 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 సిగ్గుపడుతుంది.
సిగ్గుపడుతున్నావే? అనగబట్టుకుంటున్నావే?
How
అనగబట్టుకుంటున్నావా? నేను చెప్పి అనగబట్టుకున్నా సిగ్గుపడుతున్నట్టు రాదు.
how
నేను చెప్పి ఏం చేయాలి ఇంకా? పోతుంది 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 పోతుందిరా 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 ఇక్కడ రాముడు పోతున్నా సుఖ సుఖ పడుతున్నా వచ్చా పడుతా పడుతున్నా పడుతున్నా పోతుందిరా పోతుందిరా వచ్చా పోతుందిరా నీ పోతుందిరా ఇక్కడ సుఖ పడుతున్నా ఇక్కడ రాముడా.
పడ్డది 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 పడ్డది. పోసింది పోసింది. How how పడుతుంది పడుతుంది పడుతుంది. How పోసింది.
ఆ సూత గట్టిగా బొమ్మ ఇంకా రావడా పో.
How
మళ్ళీ ఇది ఏం చేయాలి ఇంకా రావడా? గిర్ర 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 తిప్పి ఎలా కింద పెట్టాను ఇంకా రావడా.
how
ఈ బొమ్మ ఇంకా గిర్రా గిర్రా గిర్ర తిప్పాలి ఇంకా రావడా.
how
ఎందుకంటే ఏడుతుందా పాపం మూడో బిడ్డ.
how
అయితే ఇంకొక నిమ్మ పండు ఎత్త బిడ్డ, చిన్న నిమ్మ పండు నిమ్మ పండు మన బిడ్డ పెద్ద నీ నిమ్మ పండు ఇంకా నింపాలి.
how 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 how
అరే ముత్తయ్య ఇది నేను చూసింది దీనంటే నువ్వు చూస్తావారా నీ ఇంట మీరు చూసి దగ్గర పోయి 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 నీ ఇంట పోయి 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 అమ్మ సాంచేపర ఆపుకొని చదువుతున్నావా?
పోయి పోయి.
ఇటు సాంచేపర ఆపుకొని సాంచేపర ఇటు సాంచేపర పోయి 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 నీ ఇంట కర్ర దగ్గర తిప్పుకొని ఇద్దరు ఒకరు చంపలు చంపలు ముందు ఆడుకోరు బిడ్డ, చంపలు చంపలు ముందు ఆడుకోరు బిడ్డ, ఇద్దరు ఒకరు బిడ్డ సంతోషంగా ఆడుకోరు బిడ్డ.
అవు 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 పోయి పోయి పోయి. అవు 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 అవు
హో జగదాంబ అమ్మవారు వెంకటరాముడా, ఈ శివమాల ఇలా పెడదాం బిడ్డ.
అవు అవు.
శివమాల ఇలా పెట్టి ఇగో మా సార్లమ్మ కట్టినే ఈ శివలింగం పెట్టిపా తండ్రి రాజన్న తండ్రి కూడా.
పాపకర్మలోడు పాపకర్మలోడు కన్నట్టు అమ్మో గమ్ములారేనా. అవు అవు
ఇగో శివలింగాన్ని ఈ తువ్వాల మా సార్లమ్మ కట్టినే ఈ తువ్వాల కప్పేస్తా బిడ్డ.
అవు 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 అవు.
తువ్వాల కప్పేసి ఈ తామలపురం అలా పెడతా. ఫస్ట్ ఏముండరా, ఫస్ట్ ఏముండే?
ఫస్ట్ పాలకాచకమే దేవుడు అయింది.
ఏహే గాకచ్చగా కాదురా దేవుడేరా.
అవు అవు
ఇగో మా సార్లమ్మ కూడా పెడుతున్నా బిడ్డ. ఈ తామల బుర్ర సుత్త పుట్టిదే రంధ్రం ఉంది, పుట్టి బుర్ర.
అవు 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 అవు
ఈ బుర్రని పెడుతున్నా. అయ్యో వెంకటరాముడా దేవుని మంత్రచీర పెడతా, ఒక బొమ్మను పెడతా బిడ్డ. ఒక ఆడి బొమ్మను పెడుతున్నా తండ్రి దేవుడా రాజన్న స్వామి, నీ సత్యం ఉన్నట్టయితే ఈ తామేల బుర్ర దాచిపెట్టుకోవాలి వెంకటరాముడు కడుపులా.
అవు
ఓం జగత్ కోట భగవాన్ శివ అవుతుంది. ఓం జగదండ్రి భగవంతుడు ఐశ్వర నారాయణ సద్గురుదేవి అమ్మవార రాజన్న పదివేల శరణు శరణు తండ్రి నీకు, శరణు శరణు తండ్రి, శరణు శరణు నీకు, ఎత్తు శరణు ఎత్తు తండ్రి లోకాల ఈశ్వరాన్ని పాదాన పదివేల శరణు.
అవు అవు
ఇక నువ్వు సంతోషంగా స్వర్గం వెళ్ళిపో తండ్రి, స్వర్గం వెళ్ళిపో బిడ్డ, స్వర్గం వెళ్ళిపో బిడ్డ. ఓం శాతమ్మ జగదంబ పోతుంది వెంకటరాముడా, పోతుంది.
అవు.
మింగిపిస్తున్నాయి అయ్యా మేము ఒకటి మింగిపిత్ర పోతుంది.
మింగిపి మింగే మింగే మింగే.
మింగువాను మింగువాను మింగుర్రి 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 అయ్యా సంతోషంగా మింగు బిడ్డ.
అవు
అమ్మవార శక్తి పరం జ్యోతి అమ్మ పంచలోకమాత మంచిగా మింగు మింగు మింగు.
అవు మింగు.
మీరు ఆగు సప్రి బిడ్డ, జర సప్రి పడుతుంది, మింగుతుంది, మింగుతలేవు. మింగుతుంది, సప్రి పడుతుంది బిడ్డ.
అవు
హో మింగు బిడ్డ మింగు మింగు. మళ్ళీ బొమ్మను తీసి గిరగిర దింపాలి, చిత్తాలు తర లేకపోతే గిరగిర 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 గిర దింపాలి.
అవు
ఈ రెండు బొమ్మలు తీసుకున్నాక కూడా ఇలా పెట్టుకుని ఏడుతుంది.
అవు
మళ్ళీ ఈ బొమ్మలు ఇలా పెట్టుకుని బిడ్డ తల్లి మింగు, అమ్మవారు ఇల్లే మింగు, సంతోషం మింగు.
అవు అవు
ఎడక్ మింగు తండ్రి రాజేశ్వర స్వామి స్వర్గం వెళ్ళిపో తండ్రి.
అవు
హో మింగు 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 ఓ రాజన్న స్వామి మింగు బిడ్డ మింగుతుంది ఎక్కడ రాముడా.
అవు
పో పో మింగు మింగు మింగు. మళ్ళీ చూస్తే అందరం తువాల బిడ్డ ఇదిగో ఆ ఎక్కడ రాముడా మింగుతుంది. సప్రి పడుతుందా? మళ్ళీ కక్త చూడు, కక్కు కక్కు ఫస్ట్ ఏమున్న ఆరు రూపాయల కక్కు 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 సంతోషంగా కక్కు కక్కు అమ్మ సంతోషంగా కక్కు వెంకటరాముడా.
అవు
ఇలా ఉందో చూడు సార్.
అవు
మళ్ళీ చూడు వెంకటరాముడు పాలకచ్చకా అయిందా?
అవు అవు
అయిందా వెంకటరాముడా? సరే ఈ ఒక సార్కు జోపన పెడదాం. ఇది ఒకటి ఇది ఒకటి బంగారు బిల్లు ఎత్తే మంచిగా మెడకు గొలుసు చేపించుకుంటారా స్వయం.
అవు. చేపించుకుంటా చేపించుకుంటా సార్.
ఇంకా వద్దు పాములు అవుతాయిరా, పాములు అయితే మళ్ళీ మా విద్యకి ఇదే బాగా కుల విద్య.
అవు పాము తేలైతే మళ్ళీ భయపడతారు మనిషి.
పోతుంది వెంకటరాముడా, మళ్ళీ పోతుందిరా, పోతుంది పోతుంది పోతుంది.
అవు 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 అవు.
మరి వాళ్ళకి పెట్టాలి ఇది నీ తువాల పట్టరా.
వాళ్ళ పెడుతుంది ఇక నాకేం.
హో తల్లి అమ్మవారు శారదాంబ లోకమాత.
అవు
ఆ రెండు సెట్టు ఒక సెట్టు పెడుతున్నా బిడ్డకు, చెట్టు ఈ బంగారు బిల్ల పెడుతున్నా బిడ్డ, నువ్వు చేపించుకోరా.
అవు అవు అవు.
మా సార్లంటే భయపడతాను, నువ్వు చేపించుకో.
సరే చేపించుకుంటా.
ఇగో చెట్టు పెడుతున్నా ఇంకా రాముడా, ఇగో ఇలా కచ్చకాయ పెడుతున్నా, ఏది మన ఏది బంగారు బిల్ల పెడుతున్నా, ఇంకా రాముడు చెట్టు పెడుతున్నా.
అవు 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 అవు.
వెళ్ళే జాగ్రత్త, కిందికి మాత్రం జారి పడదంటే మాత్రం పాంపు అయితే నన్ను అనేది లేదు. మా సార్ దగ్గర మంచిగా ఉంటుంది బిడ్డ.
సరే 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 సరే.
ఓ మెసులు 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 బిడ్డ, మేలైన బంగారమా, ఉయ్యాలు ఊపుతా ఉయ్యాలు ఊపుతా తొట్ల కలుపుతా ఉయ్యాలు ఊపుతా ఉగ్గు పోతగా నా తల్లి.
అవు
ధనలక్ష్మి భాగ్యలక్ష్మి అష్టలక్ష్మి దశలక్ష్మి సాంబశివ భద్రకాళి వీరలోకమాతమమ్మ విఘ్నేశ్వరమ్మ పంచలోకమాతమమ్మ శారదాంబ.
అవు
ఓఫ్ మీకెక్కను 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 మొదటి రూపం ఏముందో ఆ రూపం బరాబరి మాకు కనబడాలని చెప్పు అను.
లేదు అటే వండుకో, అల్లే వండుకో, మంచిగా వండుకో బిడ్డ. ఆ మొదటి రూపాయి ఏముందో ఆ రూపం మొత్తం మాకు కనబడాలి.
ఆ రూపం మాకు కనబడాలి, తగతగ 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 మెరవాలి కావాలంటున్నావు బిడ్డ.
ఆ సార్లా కనబడాలి, సార్లా కనబడాలి, మళ్ళీ కనబడాలి.
ఓం శారదమ్మ సార్ల కూడా అందరు కూడా గెలుతురు బిడ్డ తప్పని తే బిడ్డ కడితే అంటే బిడ్డ సామాన్య తెసే బిడ్డ ఏమో కనుగొని దుక్కుడు బిడ్డ.
అయింది అయింది.
వెంకటరాముడు శాంతి కట్టు కట్టాలి. ఓం శాంతి రామ వెంకటరాముడు శాంతి కట్టు. దానికి అప్పుడప్పుడు పొగేసేది,
అవు అవు
అప్పుడప్పుడు దానికి పొగేసేది బిడ్డ.
అవు
చూస్తున్నా సారు మా విద్యకి ఇట్లుంటాయి బాగా కుల పిజ్జ. ఇంకా చూస్తానంటే చూపిస్తా సార్కి. ఇంకా వెంకటరాముడా ఒకటి ఏం చేస్తానంటే బిడ్డ, సరే సార్ సార్కి చూపి అన్న కదంటారా.
అవు. ఇది చాలుతీ ఇప్పుడు మనం చాలుతీ ఇక చాలు, మళ్ళీ పని ఉంటుంది. ఆడికి చేయొచ్చు, చాలా చేయొచ్చు, ఇంకా మస్తు ఉంటాయి కానీ.
ఏ బొక్కల మళ్ళీ చూసినావరా? బొక్కల మళ్ళీ బొక్కల మళ్ళీ చూసినావా?
చూపి చూపి.
అయితే మా సార్లు ఏమైనా మొక్కుతారంటే ఎప్పుడైనా మన మతం లేకపోతే మా సార్లు కొంతమంది తండ్రి రాజన్న స్వామి మా కొడుకన్న బిడ్డను కొడితే సమ్మన కోడ కట్టేస్తామని మొక్కుతారట కాలపోళ్ళు.
అవు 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 అవు.
మొక్కినప్పుడు ఆ కా సమ్మన కోడ ఎట్లుంటుంది చూపి అన్న, ఇక గిట్టుంటుంది బిడ్డ.
చూపియాలి.
సమ్మన కోడ గిట్టుంటుంది అయ్యా చూడండి అయ్యా, సతీయావుల మంద గవల పరిచయ చూడండి అయ్యా వెంకటరాముడా.
అవు అవు.
ఇగో సమ్మన కోడకి ఇది ఎల్లమ్మకైనా పని చేస్తుంది.
గవ్వ గవ్వ అది. అవు గవ్వ గవ్వ.
గవనేనా ఇది?
హలో హలో.
ఈ గవనేనా? ఈ గవనకి చెట్టు కట్టి దింపి బిడ్డ సమ్మన కోడే బంగారులింగం తయారైతే అప్పుడు మా సారా కూడా సంతోషం ఉంటుంది.
అవు అవు
ఇప్పుడు అన్నం తినొచ్చు ఇంకా దేవుని దగ్గర దమ్మొస్తుందిరా, ఏళ్ళు పెట్టాలి ఇంకా రాముడా.
అవు
తండ్రి సమ్మన కోడే సంతోషంగా మరి మరి చూసేటి మంకడి కోళ్ళాగా పెరిగారు చూసేటి ఎర్రవుల మంద పక్కాపులు తిరిగేటి వెంకటరాముడా.
అవు.